తల్లిగారి తండ్రి గారికి నా వందనాలండి. మరి తల్లిగారి తండ్రి గారిని తీసుకొచ్చారండి, దేవుని స్తోత్రం, నా వందనాలండి. మరి ఈ గోడ మేము ఎందుకు పెట్టుకున్నామంటే, మరి నా మీద అయితే మా అమ్మాయికి కీడు కనపడుతుందండి. మరి తల్లి అయ్యగారు చెప్పినప్పుడు, అయ్యా గృహంలో క్రోటం పెట్టుకోవాలి అనండి. పెట్టుకున్నానయ్యా, పెట్టుకున్నామయ్యా, మళ్ళీ 5 వారాలు పెట్టుకున్నామయ్యా అని అయినా సరే కూటం పెట్టండి అయ్యా అన్నానయ్యా. అంటే కూటం పెట్టాడయ్యా. మరి చీలకొట్టం రోజున పెట్టాడు అది ఆ రోజు ఇక్కడ చీలకొట్టమని అయ్యా ఇక్కడ అయ్యగారు అన్నాడు కదా, 2 కూటాలు ఇబ్బంది పడతామేమో డేట్ మార్చమని అడిగితే మరి తండ్రి గారు మరి మార్చాడయ్యా. అలాగే మరి తల్లిగారు తండ్రి గారిని మరి ఎంతో ప్రార్థన చేశారండి మా గురించి. మరి మేమైతే ఎప్పుడో నశించిపోయామండి. మరి అయ్యగారి వల్ల అమ్మగారి ప్రార్థన వల్ల మేము ఇట్లా ఈ రీతిగా మేము ఉన్నామండి. మరి అప్పుడు మా ఆవిడికి తేడా చేసినప్పుడు కూడా మరి తల్లిగారు బతికిచ్చారండి ప్రార్థన చేసి. అలాగే మరి మా గురించి ఎంతో ప్రార్థన చేశారండి అయ్యగారు అమ్మగారు. మరి అప్పుడు మాకు తెలియదండి. అప్పుడు మా ఆవిడకి బాగా సైతాన్ చేతులు పట్టేసినాయండి. నాకైతే అసలు ఇంటో తెలియదు. ఇంట్లో వాళ్ళు అమ్మా నాన్న పెట్టిన బట్టలు ఉంటే ఆ బట్టలన్నీ తీసుకెళ్ళి మొత్తం బీరో బీరో బట్టలు తగలబెట్టేశారు. నాకైతే తెలియదు. నేను 3 రోజులు చూసా, ఈ బీరువాలో ఏమి లేవు. సరే బట్టలు ఏమంటే ఎక్కడ పెట్టారో అలా చెప్తున్నా నాతో, నాకు తెలవదు. వెనకాల తీసుకెళ్ళి మొత్తం అంటే చేశారంట. ఏంటంటే వాళ్ళు మా అమ్మ మా నాన్న వాళ్ళు పూజలు, ఆ బట్టలను మేము కట్టుకోకూడదని మొత్తం తగలబెట్టేశారండి వాళ్ళు. మరి తర్వాత దేవుని తట్టే మరి అన్ని మరి దేవుడిచ్చాడండి. మరి అయ్యగారి మరి ప్రార్థన వల్ల మరి ఆ చైతన్య కూడా ఎంతో కూటం పెట్టుకోమన్నాడండి. అప్పుడు కూటం పెట్టుకుంటే ఆ చైతన్యం వల్ల పోయిందండి. తర్వాత మరి అసలు ఈ కూటాలు ఎందుకు పెడుతున్నామంటే మేము వరుసటి వారినే అప్పుడు 5 కూటాలు మొక్కుబడి చేసుకున్నానండి నేను. మొక్కుబడి చేసుకుంటే 5 కూటాలు పెట్టానండి. తర్వాత మళ్ళీ మరి దర్శనం వస్తే మా అమ్మాయి గట్ట అయ్యగారి దర్శనం చెప్తే, అయ్యా అది మంచిది కాదు, ఇంట్లో కూటం పెట్టమన్నాడండి. అట్లాగనండి అక్కడ చర్చిలో కేంద్ర స్థానాల్లో ఇక్కడ భోజనాలు పెట్టయ్యా అన్నాడు. అట్లాగనండి పెట్టిస్తానన్నాను. మళ్ళీ తర్వాత మరి ఇక్కడ మా ఎమ్మటే కూటం పెట్టుకుంటాకి చాలా ఇబ్బంది పడ్డామండి. దేవుణ్ణి అడిగాను, ఓరు ఓరిని ఏడ్చి గడ్డ నా దగ్గర అయితే రూపాయి లేదు, నీ చిత్తమయ్యా, నువ్వు ఎట్లా సరిగ్గా నాకు తెలవదని ప్రార్థన చేసేవండి. అరగంట చేసేటప్పటికి 10,000 పంపించారండి ప్రార్థన.
మరి అట్టగే ఈ సెలవయ్యా అని మళ్ళీ అట్టగే గడ్డపట్టలు చేసి మొదలెట్టవండి. మళ్ళీ ఇంకో 10,000 పంపించారండి తర్వాత మూడో రోజున. దేవుడి స్తోత్రం అండి. మరి ఈ ధన సాయం కూటానికి నేనైతే ఈ 5 కోటాలు 6 కోటాలు కూడా భోజనాలు పెట్టినట్టు కూడా ఒక్క రూపాయి ఎక్కడ కూడా అప్పు అంటూ తేలేదు. నాకు దేవుడు ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు అనేది సీక్రెట్ మీకు చెప్పను. దేవుడు సంతోషంగా చేయగలిచాడు, అది చెప్పొద్దు అన్నాడు దేవుడు, అంతే. ఎందుకు చెప్పనంటే దేవుడు ఇచ్చిన సీక్రెట్లు కొన్ని చెప్పకూడదు, చెప్పను. అది అయ్యగారు చెప్తాను, మీరు ఎవరుకోవద్దు. అవి నాకు మరి అప్పు లేకుండా ఇచ్చాడండి. మామూలుగా ఎన్ని 5 కోటాలు 6 కోటాలు చేయాలంటే ఎంత డబ్బు అవద్దు, తల్లిగారి తండ్రి గారు అందరికి తెలుసు. మరి నేను దేవుడే నాకు పంటల వల్ల, నా వ్యాపారం వల్ల అంతా నన్ను దేవుడు నా భార్య బిడ్డల్ని, మనవల్ని, మనవరాల్ని అందరూ దీవిస్తున్నాడు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. కోటాలు పెడతాం, నేనైతే అప్పులు చేసి పెట్టలేదు, డబ్బు వచ్చేసింది కావాలి, ఈ కోటాలు తెగబెట్టేస్తున్నాడని జనం అనుకుంటున్నారు. కొంతమంది అయితే వీళ్ళు కోటాలు పెడితే డబ్బు వస్తుంది అనుకుంటున్నారు. ఖచ్చితంగా డబ్బు వస్తుంది, దేవుడు నాకు ఆ నమ్మకం ఉంది అని నేను ఆలోచిస్తున్నాను. కొంతమంది అయితే నువ్వు కాబట్టి తట్టుకున్నావు, మేమైతే చచ్చిపోయేవాళ్ళం 24 లక్షల డబ్బు వాళ్ళు ఆపినందుకు అని కొంతమంది బోల్డ్ మంది అన్నారు. నాకు దేవుడిచ్చాడండి ఆ ధైర్యం, నాకు దేవుడిచ్చాడు. ఆ దేవుడే నాకు ధన సహాయం తీసుకొస్తాడని నాకు నమ్మకం ఉంది, ఎప్పటికైనా తీసుకొస్తాడని నాకు నమ్మకం ఉంది. మరి తల్లిగారి ప్రార్థన దయ వల్ల, మరి ప్రార్థన దయ వల్ల మేము కుటుంబం అంతా బాగున్నామండి. మరి అట్టగే మరి మా అమ్మాయికి మరి కాపాడిన దర్శనంలో చాలా కీడు కనపడిందండి. మరి ఆ తీరు ఎమ్మటే మరి గృహంలో నేను పెట్టుకున్నానండి. తల్లిగారు మరి తండ్రి గారు ఏం మాట చెప్పినా మరి విన్నానండి, అట్లాగే మరి పెట్టుకున్నానండి. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కూటం ఘనంగా జరిగించాలని దేవుడు మనకు బాగా జరిగించాలని దేవుడిని అడుగుతున్నామండి. వందనాలండి.